శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విష్ణువు ఆరాధనా ఫల ప్రశంస. మైత్రేయుడు పరాశర మహామునితో ఈ విధముగా పలికెను. భగవానుడవగు ఓ పరాశర మహాముని, సంసారమును తరింపగోరువారు భగవానుడు ప్రకాశమాన స్వరూపుడు లోకనాథుడు అగు శ్రీ మహావిష్ణువుని ఆరాధించవలసిన ప్రకారము గోవింద ఆరాధనా పదులను పరులగు నరులకు లభించు ఫలములను వినగోరుచున్నాను. శ్రీ పరాశరముని మైత్రేయునితో ఇట్లు పలికెను. నీవు నన్ను అడిగిన ప్రశ్నమునే మహాత్ముడగు సగరుడు అడగగా ఔర్వ మహాముని చెప్పిన విషయం నేను నీకు చెప్పెదను వినుము. ఓ మునిశ్రేష్ఠుడవగు మైత్రేయ, భృగువంశజుడు ఔర్వమహామునికి సగరుడు నమస్కరించి విష్ణువును ఆరాధించు విధానానికి సంబంధించినది ఆ ఆరాధన వల్ల నరులకు కలుగు ఫలమును గురించి ప్రశ్నించెను. దానికి సమాధానము ఔర్వుడు నాకు సగరునికి చెప్పిన దాన్నే నీకు అంతయు చెప్పెదను వినుము. ఔర్వమహాముని సగరునితో ఇట్లనెను. విష్ణుని ఆరాధించటం వలన భూలోకమును పొందదగిన కోరికలను, స్వర్గమున స్వర్గవాసులకు నమస్కరింపదగిన ఉత్తమ పదమును, అన్నింటికంటే ఉత్తమము మోక్ష ఫలం కూడా మానవులు పొందుదురు. అచ్యుతుని ఆరాధించువారు ఏ ఫలము ఎంతెంత కోరుదురో అది అంతయు అధికమైనదే కాని అల్పమైనదే కాని పొందుదురు. ఓ సగర మహారాజా, ఆ విష్ణుని ఎట్లు ఆరాధించవలెను అని నీవు అడిగిన ప్రశ్నకు సమాధానం అంతయు చెప్పెదను. దాన్ని నా వలన తెలియము. మానవుడు తన వర్ణాశ్రమ ఆచారాలు పాటించుచూనే పరమపురుషుడగు శ్రీ మహావిష్ణువును ఆరాధించవలెను. వాణ్ణి విడిచి అతన్ని ఆరాధించుట అతనికి ప్రీతి కలిగించదు. ఓ రాజా, యజ్ఞములలో దేవతలను ఆరాధించుటచే విష్ణువును ఆరాధించువాడగును. చిత్తశుద్ధికై మంత్రజపములను చేయుటచే విష్ణువుని జపించువాడగును. ఇతర ప్రాణులను హింసించుటచే విష్ణువుని హింసించిన వాడగును. హరి సర్వభూతాత్ముడగుటచే ఇందులకు హేతువు. అందువల్ల పురుషుడు సదాచారం కలిగి తన తన వర్ణమునకు విహితమైన కర్మములను ఆచరిస్తూ విష్ణుని ఆరాధించవలెను. బ్రాహ్మణుడు కానీ, క్షత్రియుడు కానీ, వైశ్యుడు కానీ, శూద్రుడు కానీ ఓ రాజా, తన వర్ణధర్మమందు శ్రద్ధ కలిగి దాన్ని ఆచరించుచూనే విష్ణువుని ఆరాధింపవలెను కానీ మరొక విధంగా కాదు. పరనింద, కొండములు చెప్పుట, అసత్యములు, ఇతరుల మనస్సును నొప్పిని కలిగించుట మాటలు, పరస్త్రీల యందు, పరధనముల యందు, ప్రాణహింస యందు ఆసక్తి లేక ఇతర ప్రాణులను కొట్టక చంపక ఇతరులకు కీడు కోరకుండా ఉండువారు చేయు ఆరాధన చే కేశవుడు తృప్తి నందును. దేవతలను, విప్రులను, గురువులను సేవించుటకు ఎప్పుడూ పూనిక కలిగి తనకు తన కుమారులకు వలనే సర్వభూతములకు హితము కోరుచు రాగము ద్వేషము మొదలగు దోషములచే మనసు అపవిత్రము కాని మనసు కలిగి వర్ణాశ్రమ న్యాయానుసారముగా శాస్త్రములచే విధించబడిన ధర్మములను అనుష్ఠించు మానవులు చేయు ఆరాధనలకు శ్రీ మహావిష్ణువు సంతృప్తి పొందును. సగర చక్రవర్తి ఔర్వ మహామునితో ఇట్లు పలికెను: ఓ మునిశ్రేష్ఠుడా, అట్లైనచో నేను విష్ణుని ఆరాధన చేయువారికి అవశ్యంగా చెందదగినవి కావున వర్ణాశ్రమ ధర్మములను గురించి నేను వినగోరుచున్నాను, తెలుపుము. ఔర్వుడు సగరునితో ఇట్లు పలికెను: ఓ రాజా, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణముల వారు ఆచరించవలసిన ధర్మాలు చెప్పెదను, ఏకాగ్ర బుద్ధితో వినుము. బ్రాహ్మణులు భావము యజ్ఞముచే, దానము యజ్ఞంచే దేవతలను ఆరాధించవలెను. వేద అధ్యయనము, జీవనయాత్రకై ఇతరులచే యజ్ఞం చేయించుట, వేదములను అధ్యాపనం చేయుట, ఇతరుల నుండి పవిత్ర ద్రవ్యములను శాస్త్ర న్యాయానుసారంగా ప్రతిగ్రహించుట చేయవలెను. త్రికాల స్నానం చేసి అగ్నిహోత్రియే ఉండవలెను. సర్వప్రాణులకు హితమునే కాని వేనికి అహితం చేయరాదు. సమస్త భూతముల యందు మైత్రీభావం విప్రులకు ముఖ్యధనం. రాతి అందును రత్నమందును పరధనములందు సమబుద్ధితో ఉండవలెను. ఋతుకాలమున మాత్రమే భార్యతో సంగమించవలెను. క్షత్రియులు సంకల్పపూర్వకంగా బ్రాహ్మణులకు దానము యజ్ఞములచే దేవతారాధనము వేదాధ్యయనము చేయవలెను. ఆయుధ విద్యచే జీవనము, ప్రజలను రక్షించుట, రాజపాలనము అతనికి శ్రేష్టమగు జీవన విధానము. యజ్ఞాది కర్మఫలముల అంశము రాజుకు చెందును. కావున క్షత్రియులు రాజపాలనం చేసిననే కృతార్థులగుదురు. దుష్టులను దండించి శిష్టులను రక్షించి వర్ణధర్మ వ్యవస్థను లోకమున నిలుపు రాజు తాను కోరుకున్న ఉత్తమ లోకములను పొందగలడు. ఓ రాజా, లోకపితామహుడగు బ్రహ్మ వైశ్యులకు పశుపాలనము, వాణిజ్యము, కృషి జీవనవృత్తిగా విధించెను. అతడు అధ్యయనము, యజ్ఞము, దానము నిత్య నైమిత్తికములకు కర్మలు ఆచరించవలెను. శూద్రులకు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులను ఆశ్రయించి వారి వల్ల పోషణం జరుపుకొనుట లేదా వర్తకం చే కాని వడ్రంగం మొదలగు శిల్పవృత్తుల చే కాని జీవించుట విధింపబడి ఉన్నది. దానం చేయుట, పాకయజ్ఞ విధానముల దేవతలను ఆరాధించుట, పితృకర్మలు మొదలగు నైమిత్తికములను ఆచరించుట శూద్రులకు విహితం. ఓ సగర మహారాజా, భృత్యులు మొదలగు వారి పోషించుటకై ఇతరుల నుండి దానం ప్రతిగ్రహించుట, స్వభార్యను ఋతుకాలమున కలయుట, సమస్త భూతములపై దయ, ఓర్పు, అహంకారం లేకుండుట, సత్యము, శుచిత్వము, ఎక్కువ శ్రమ చేయకుండుట, శుభమాచరించుట, ఇతరులకు ప్రీతిగా మాట్లాడుట, మిత్రభావం, కోరికలు తగ్గి ఉండుట, దైన్యం లేకుండుట, అసూయ లేకుండుట సర్వవర్ణములకు అన్ని ఆశ్రమములకు సాధారణ ధర్మములు. బ్రాహ్మణాది వర్ణముల వారికి ఆపత్కాలమున తగిన గుణములను ధర్మములను చెప్పెదను వినుము. ఆపత్కాలమనగా ధర్మంచే జీవనం జరగనిచో బ్రాహ్మణుడు క్షత్రియుల వైశ్యుల వృత్తులను అవలంబించవచ్చును. అట్లే క్షత్రియుడును వైశ్యవృత్తిని గ్రహింపవచ్చును. కానీ వీరు ఉభయలో కూడా శూద్రవృత్తిని అవలంబించరాదు. సామర్థ్యం ఉన్నంత వరకు ఉచిత ధర్మం అవలంబించవలనే కానీ కర్మ సంకరము ఒకరికి విహిత కర్మములను ఇంకొకరు ఆచరించడం తగదు. ఓ సగర మహారాజా, నీకు నేను ఇట్లా వర్ణధర్మములు చెప్పితి, నీకు ఆశ్రమ ధర్మములు చెప్పెదను వినుము.
ఓం సహనావవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.